డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఇంత నీచానికి దిగజారుతారా? ఎస్, అది ఎవరో కాదు, పచ్చ మీడియా, అంటే ఎల్లో మీడియా అంటారు. ఇటీవల రెండు రోజుల క్రితం నాంపల్లి గౌరవ సిబిఐ కోర్టుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావడం, అంటే ఆరు సంవత్సరాల క్రితం వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తను భద్రతా దృష్ట్యా అయితేనేమి, వ్యక్తిగత దృష్ట్యా అయితేనేమి, తర్వాత ఆర్థిక దృష్ట్యా ఎక్కువ ఖర్చు పెట్టాల్సింది వస్తుంది, సీఎం వచ్చినప్పుడు ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, వీటన్నిటికీ అనవసరమైన ఖర్చులు మినహాయింపుగా నేను రాలేనని చెప్పి సిబిఐ కోర్టుకు చెప్పడం, వారు అంగీకరించడం జరిగిపోయింది. ఇటీవల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫారెన్ టూర్ వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యక్తిగత హాజరు కావాలని చెప్పి గౌరవ సిబిఐ కోర్టు ఆదేశించడంతో ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిబిఐ కోర్టుకు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా హాజరైన క్రమంలో ఇటు ఎల్లో మీడియా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి గంట ముందు గౌరవ న్యాయమూర్తికి షెడ్యూల్ ఇచ్చేంత వ్యక్తి ఇతనని చెప్పి ఒక విధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, ఒక అరగంట తర్వాత మళ్ళీ అదే మెయిన్ స్ట్రీమ్ మీడియా వచ్చి గౌరవ న్యాయమూర్తి ముందు చేతులు కట్టుకొని నిలబడుకున్నారని చెప్పి చెప్పుకొని రావడం, ఇటు రకరకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ పచ్చ మీడియా చేసిన కొన్ని అస అసందర్భ అసభ్య ప్రచారాలకు జనాలు విసుగెత్తి వేసారిపోతా ఉన్నారు. అంటే మామూలుగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న తన తండ్రి అయితేనేమి, విభజిత రాష్ట్రమైన ఒకసారి ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితేనేమి ఐదు వేల మంది పదివేల మంది హైదరాబాద్ ఎయిర్పోర్ట్కు రావడం పెద్ద విశేషం కాదు. అతన్ని చూడడానికి వచ్చిన నాంపల్లి కోర్టుకు కూడా ఐదు వేల మంది పదివేల మంది రావడం పెద్ద విశేషం కూడా కాదు. ఎందుకంటే తన తండ్రి గారు స్థాపించిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వాటి వల్ల కొన్ని వేల మంది లక్షల మంది దానివల్ల లబ్ధి పొందున్నారు. కాబట్టి అతని పైన అభిమానం ఉన్న వ్యక్తులు మొత్తం తన కొడుకు పైన అభిమానం చూపడానికి రావడంలో ఆరు సంవత్సరాల తర్వాత అతను బేగంపేట ఎయిర్పోర్ట్కు రావడం, అతన్ని చూడడానికి రావడంలో పెద్ద విషయం. కానీ ఎల్లో మీడియాకు ఎందుకు ఇది ఎలక్కాయ గొలు గొంతులో పడినట్టు అల్లాడిపోతా ఉన్నారు? ఒక వ్యక్తి చూస్తే ఆనందం అందుకుంటాడు ఇంటుకులకు, అతనైతే ఇంక ఒక రెండు మూడు నిమిషాలు డిబేట్లో కూర్చుంటే ప్రముఖ ఛానలే ఎల్లో మీడియా ఛానల్ ఇంక ఏడ్చే పరిస్థితిలో ఉన్నాడు. ఇంకొక వ్యక్తి చూస్తే ఆ కుర్చీలో మూడు అడుగులు ఉంటాడు, అర్ధడుగు పైకి ఎగురుతాడు. అసలు ఎందుకు ఇప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేశారు, దాని గురించి బాధపడండి. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేశారు, దాని గురించి బాధపడండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జడ్జి ముందు చేతులు కట్టుకుంటే మీకెందుకు, లేదు నిల్చుంటే మీకెందుకు? ఇంత హైప్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన అవసరం ఎల్లో మీడియాకు ఉందా? ఒక విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంత హైప్ చేయడానికి కారణం కూడా వైఎస్ ఎల్లో మీడియా అని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అతను వస్తాడు, వెళ్తాడు, వెళ్ళిపోతాడు.
మేము కూడా ఏంటంటే వస్తాడు, హాజరవుతాడు, గౌరవ గౌరవ సిబిఐ కోర్టు ఆదేశించింది కాబట్టి వెళ్ళిపోతాడని చెప్పి దాని గురించి అసలు వార్తల గురించి కూడా పట్టించుకోలేదు. కానీ ఈ ఎల్లో మీడియా చూస్తూ ఉంటే ఒక విధంగా వీళ్ళు తొందరలో హార్ట్ స్ట్రోక్తో చనిపోయే విధంగా కూడా అనిపిస్తూ ఉందని చెప్పి కూడా కొద్దిమంది భావిస్తున్నారు. వీళ్ళ ఆర్తనాదాలు చూస్తూ ఉంటే అసలు తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. మూడు ఛానల్స్ ఉన్నాయి, మూడు ఛానల్లో ఒకరు ఆల్రెడీ గౌరవ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయి ఉన్నారు, ఇంకొక అతనికి రాజ్యసభ ఆల్రెడీ అలాట్ చేయబోతా ఉన్నారు. వీళ్ళు వీళ్ళ పదవులు కాపాడుకోవడానికి చూసుకోవాలి కానీ పబ్లిక్ ఉపయోగపడే పనులు ఏది కూడా ఎటువంటివి కూడా వీళ్ళు తెలంగాణలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ పైన విషం జుమ్ముతా ఉన్నారు తప్పితే ఇటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేదాన్ని దాదాపు కొన్ని లక్షల మంది ఉద్యోగులు రోడ్డు పైకి వచ్చేసి ప్రైవేటీకరణ చేస్తే రోడ్డు పైన కడుపులు పట్టుకొని నిలబడుకునే పరిస్థితుల్లో వీళ్ళ కంటికి కనపడవు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే వీళ్ళ కంటికి కనపడవు. అమరావతి భూముల్ని ఇప్పుడు వరకు ఎటువంటి రైతుకు రూపాయి నిరుపయోగంగా పడి పడి వాళ్ళు నానాక బాధలు పడతా ఉంటే ఈ మీడియా కనపడదు. ఇకనైనా వీటిపైన దృష్టి పెట్టండి. ఇరవై నాలుగు గంటలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంఖలో గుల్లలు లేసాయా, మొహం పైన బుడిపలు వచ్చాయా, అతను గౌరవ న్యాయమూర్తి ముందు దండం పెట్టాడా లేదా పక్కన కుర్చీ వేసుకున్నాడా, ఇవన్నీ మానేస్తే ఇకనైనా మీ ఎల్లో మీడియాకు గౌరవప్రదంగా చూస్తారు. అంతేకాకుండా నిన్న జరిగిన గౌరవ కోర్టులో జరిగిన కొన్ని విజువల్స్ తీసి, సరే సోషల్ మీడియా అంటే వారికి బుద్ధి జ్ఞానం లేక కడుపుకు అన్నం తినక గడ్డి తిని వేశారను, మెయిన్ స్ట్రీమ్లో ఆ వీడియో ఎట్ట ప్లే చేస్తారు? గౌరవ కోర్టు బోర్డు తీసేదానికి కూడా ఎటువంటి నామ్స్ యాజ్ ఏ ప్రెస్గా ఎవరికీ లేదు. అటువంటిది లోపల జగన్మోహన్ రెడ్డి చేయి కట్టుకొని నిలబడుకున్న విజువల్స్, గౌరవ జడ్జి గారి విజువల్స్ మెయిన్ స్ట్రీమ్లో వేయడానికి మనకు సిగ్గు, శరము, మానం, రోషం ఉందా అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త అయినేమి విశ్లేషకులైతేమి భావిస్తూ ఉన్నారు. ఇకనైనా కూడా తగిన గౌరవం మనకు, మనం ఎంత ఇస్తామో వారంతే ఇస్తారని భావించి ఇకనైనా గౌరవప్రదంగా ప్రెస్ను నడిపిస్తే విలేకరులకు, జర్నలిస్టులకు గౌరవప్రదమైన స్థానం ఉంటుంది. లేదంటే ఈ సంకలనాకే పరిస్థితితో ఎంతవరకు దిగజారుతా ఉన్నారో అంతవరకు మీరు దిగజారిపోయారని చెప్పి అందరూ భావిస్తూ ఉన్నారు. ఇకపైన మీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూద్దాం.